గత ప్రభుత్వం నదుల అనుసంధానాన్ని పక్కన పెట్టిందని, కూటమి ప్రభుత్వం నదుల అనుసంధానానికి చర్యలు తీసుకోవాలని విజయనగరం శాసనసభ్యురాలు అదితి గజపతిరాజు అసెంబ్లీలో కోరారు. ఆమె మాట్లాడుతూ నదుల అనుసంధానం చేయాల్సిన ఆవశ్యకతను చెప్పారు. విజయనగరం జిల్లాలో నాగావళి, చంపావతి వంటి నదులను అనుసంధానం చేయాల్సిన అవసరం ఉందని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నదులు అనుసంధానం ఆంధ్రప్రదేశ్లో ప్లాన్ వేసింది మొత్తం మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పోయినసారి మూడోసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేసిన ప్లాన్ చేశారు. అయితే మన నియోజకవర్గంలో యూనియన్ మినిస్టర్ గారు, నా తండ్రి అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు నాగావళి నుంచి చంపావతి వరకు నదుల అనుసంధానం అనేది ప్లాన్ చేశారు. అయితే ఇది ఆ రోజుల్లో పని మొదలుపెట్టింది, కానీ ఆ గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసి అది మొత్తం కొలాప్స్ అయిపోయి దాని చుట్టూ అంత తుప్పులు కూడా పెరిగిపోయినాయి. అయితే ఈరోజు మళ్ళీ మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అలాగే మన ఎన్డీఏ ప్రభుత్వంలో మీ ద్వారా ఇది మళ్ళీ మొదలు పెడతారని కోరుకుంటా ఉన్నాను. మీకు ధన్యవాదాలు అధ్యక్ష.